హ్మ్. హ్మ్.
భారతి భారతి నేను యాక్చువల్గా నేను స్టేట్స్ నుంచి వచ్చాక బాగానే క్లోజ్గా ఉండేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
Because తను ఇక్కడే ఉండేది, షర్మిల కన్నా బెంగళూరులో ఉండేది, భారతి ఇక్కడే ఉండేది.
అవును. అవును. ఇక్కడే. అవును.
పిల్లలు సేమ్ ఏజ్ గ్రూప్.
హ్మ్.
భారతి పిల్లలు, నా కూతురు భారతి కూతురు వన్ ఇయర్ అప్ప స్కూల్లో వన్ my నా కూతురు వన్ ఇయర్ పెద్ద భారతి కూతురు కంటే.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
సో నేను స్కూల్ గురించి కూడా అడ్వైస్ చేసేదాన్ని, కాలేజెస్ గురించి అడ్వైస్ చేసేదాన్ని, వాళ్ళకి మెడికల్ ఇష్యూస్ ఉంటే అడ్వైస్ చేసేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో భారతి నేనైతే బాగానే ఇంటరాక్ట్ అయ్యేవాళ్ళం.
హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ ట్వంటీ సెవెంటీన్లో ఎమ్మెల్సీలో ఓడిపోయినప్పుడు కూడా వాళ్ళే ఓడించారు అని చెప్పి తీసుకెళ్ళి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది భారతికి మాత్రమే, ఇంకెవ్వరికి చెప్పలేదు.
హ్మ్. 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 అంత నమ్మావు. హ్మ్.
నాన్న చనిపోయాక
హ్మ్.
ఇంటికి వచ్చి
హ్మ్.
నేనేం చేసినా సజ్జల రామకృష్ణారెడ్డితో
హ్మ్. డిస్కస్ చేసేదానివి.
కన్సల్ట్ అయ్యి డిస్కస్ చేసి చెయ్యి అంటే కూడా నమ్మాను,
షేర్ చేసేది షేర్ చేసుకున్నా. హ్మ్. హ్మ్.
అంతే.
ఓకే. అదే వెరీ ఎక్స్పెన్సివ్ లెసన్ అనుకోండి. హ్మ్.
ఇప్పుడు ఈ ఎలక్షన్స్లో జరుగుతుండేది మేమైతే న్యాయ పోరాటం, పర్టికులర్లీ సునీత నాకు మాకు ఏ పార్టీకి సంబంధం లేదు.
హ్మ్. అవును.
కాంగ్రెస్ పార్టీ అనేది జస్ట్ హస్తం గుర్తు ఒక ప్లాట్ఫామ్ అంతే
అది ఇప్పుడు షర్మిల ఎంచుకున్నది.
ఎంచుకున్నది, అంతకుమించి మాకేం కనెక్షన్ లేదు.
షర్మిల ఏమో వాళ్ళ అన్నతో పోరాటం చేస్తుంది, మీరేమో న్యాయం కోసం పోరాటం చేస్తున్నారు.
న్యాయం కోసం పోరాటం. సో
సో మీరిద్దరూ ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం ఇంత నేరేషన్ ఇవన్నీ బయట ఇప్పుడు దాకా చూసినవి విన్నవి తెలి అన్నీ లింక్ చేసుకుంటే జగన్కి వ్యతిరేకంగా, జగన్ చేసిన అన్యాయానికి వ్యతిరేకంగా ఇదొక అదొక అన్యాయం, షర్మిల తనకు జరిగిన అన్యాయం వేరు షర్మిల విషయంలో, మీ విషయంలో జరుగుతున్న అన్యాయం వేరు.
వ్యతిరేకంగా.
అతను పాత్ర ఉందా లేదా పక్కన.